It's too hot.
Ma'am, me itinerary. ఈ రోజు హోటల్లోనే స్టే. రేపు మార్నింగ్ రుద్రకొండకి స్టార్ట్ అవుతున్నాం.
రేపు మార్నింగ్ ప్రోగ్రామ్ ఓకే. ఇవాళ బయటికి వెళ్తున్నాం. జాన్స్నో గారికి హైదరాబాద్ మొత్తం తెలుసు కదా, ఏదైనా బెస్ట్ ప్లేస్కి తీసుకెళ్ళండి.
Sure madam.
Bag. I can handle it. Thank you.
ఈ డబ్బున్నోళ్ళు మళ్ళంటి వాళ్ళు నమ్మరండి. బ్యాగ్లో ఏం కొట్టేస్తామో అని డౌట్.
మనకెందుకు అబ్బాయి, 1 week 1.5 life set.
మీరు బాగా కమర్షియల్ అయిపోయారండి.
ఏయ్, నిజం చెప్పు, ఆ బండి మీద దోశలు వేసేవాడు మీవాడు కదా?
You're completely wrong sir. ఆ పక్కన టీ కాసేవాడు మావాడు.
షిట్ షిట్ షిట్, అస్సలు కనిపించలేకపోయా. No one India's number 1 security అంటే మీరే. What a team yeah, what a security.
Australia visa రావడం కష్టం అన్నారు.
కష్టమే.
మరి మీకెలా ఇచ్చారు?
ఏమంటున్నాడు?
కాన్ఫిడెన్షియల్.
కాన్ఫిడెన్షియల్.
రేపటి నుండి 1 వీక్ హైదరాబాద్లో ఆల్ ఇండియా హ్యాండీక్రాఫ్ట్ సమ్మిట్ జరుగుతుంది. లాస్ట్ డే సీఎం గారు, హోమ్ మినిస్టర్ అటెండ్ అవుతున్నారు. Better you take care of the security.
But sir, నేను రాబిన్ హుడ్ కేసు మీద ఉన్నాను.
పీకినవుతీ. నీ గురించి ఆడియో ఫంక్షన్లో ఏవి వేసినట్టు ఇంత బాగా చెప్పాడు. విక్టర్ నీ పేరు పెట్టుకున్నావే కానీ ఈ కేసులో విక్టరీ వచ్చేలా లేదు. ఏమన్నా వైల్డ్ డాగా, స్ట్రీట్ డాగ్? కుక్కలు కాపులాకే కరెక్టు. పోయి ఆ సెక్యూరిటీ పనిలో ఉండు. ఈ కేసు ఎవడికి ఇవ్వాలో నేను చూసుకుంటా.
సారీ సార్, రేపటి నుంచి నేను 1 వీక్ సిక్ లీవ్లో ఉంటున్నాను.
బాగానే ఉన్నాడుగా, ఏంటి రోగం?
గన్ క్లీన్ చేస్తుంటే మిస్ఫైర్ అయ్యి ఇంజ్యూర్ అయ్యాను. రికవరీ అవ్వగానే రాబిన్ హుడ్ని ఖచ్చితంగా పట్టుకుంటాను సార్. Thank you.
ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
మేడం, మీరేం చెప్పారు?
ఏదైనా బెస్ట్ ప్లేస్కి తీసుకెళ్ళండి.
Jyothi, ఏదో ఒకటి చేసి నెక్స్ట్ ఇయర్ పద్మశ్రీ లిస్ట్లో ఈయన పేరు కూడా యాడ్ చేయించేలా చూడు.
Yes ma'am.
Blessed kit.
Thank you very much madam.
Me Aadhaar card copy WhatsApp చేయండి.
డబ్బులు వస్తున్నాయి సరికి దుబ్బులు పెట్టిన అర్థం కావట్లేదు మీకు.
మనకెందుకు అబ్బాయి, 1 week 1.5 life.
ఆపండి.
జ్యోతి గారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారా?
Yes sir. గుర్తింపు లేదండి స్నో గారు. మీలాంటి జెమ్స్ జాబ్లో వెతికి వెతికి నేను పెడితే పద్మశ్రీ నాకు కాకుండా మీకిమ్మంటే బాధగా ఉంటుందా స్నో గారు? మీరంటే ఈర్ష్య కాదండి, నాకివ్వట్లేదనే ఘోష అంతే.
మదర్, నా చాక్లెట్స్ తీసేశారు. రేపు నా హ్యాపీ బర్త్డే, ప్లీజ్ కొనివరా.
డబ్బులు తక్కువ ఉన్నాయి పింకీ, రేపొచ్చి కొందాం.
9500 ma'am.
Actually నాకింత అక్కర్లేదు, నెక్స్ట్ వీక్ వచ్చి తీసుకుంటాను.
మేడం కంగ్రాచులేషన్స్, మీరు మా 10,000th customer. So ఈరోజు మీరు ఏం బిల్ చేసినా ఫ్రీయే.
ఇవన్నీ తీసుకోవచ్చా?
Yes ma'am.
మరి నా చాక్లెట్స్?
ఈ చాక్లెట్స్ అన్నీ నీకే.
Hi, thanks uncle.
John Snow.
John, John.
Agent John Snow వచ్చాడు, ప్రాణాలు కాపాడుకోండి.
John Snow?
Not needed. Wow, John Snow.
Peace. I don't like it.
గురుగారు, ఏంటంటే మీ రేంజ్? అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్టేషన్స్ పెంచుదామని ఆరుగురిని సెట్ చేశా.
అంటే వాళ్ళని మీరు సెట్ చేశారా?
కోటిన్నర ఇస్తున్నారా? ఇస్తున్నామన్న సాటిస్ఫాక్షన్ వాళ్ళకు కూడా ఉండాలిగా. అందుకే ఇలా ప్లాన్ చేశా. దెబ్బకి మన మీద లుక్కే మారిపోయింది. వాడైతే నాకు ఫ్యాన్ అయిపోయాడు.
సార్ సార్ సార్, ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో ప్లీజ్, ఒక్క ఫోటో. Okay okay.
ఏ మాట కామాట, మీరు మహా కన్నింగ్ గురుగారు.
మనిషి అంటేనే కన్నింగ్.
సూపర్ హీరోస్ గురించి వినటమే కానీ ఫస్ట్ టైం సూపర్ మార్కెట్లో చూసా. Thank you జ్యోతి.
Ma'am.
మనం రేపు 9కి బయలుదేరుతున్నాం.
Got it ma'am.
Good night.
నీ సిన్సియారిటీ చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది బ్రో. డే నైట్స్ ఇక్కడే ఉంటావా?
డ్యూటీగా సార్, తప్పదు.
Hats off, you the best. ఇలా వచ్చా కదా, ఓ టీ ఇవ్వు.
హాయ్.
Thank you.
ఓయ్, ఓ టీ.
అనుకున్నట్టుగానే బ్యాడ్గా పెట్టావు, పర్లేదు.
ఇది టీయా? టేస్ట్ లేదు, పడలేదు.
అరుస్తావేంటి? వాడు ప్రొఫెషనల్గా టీ కాసుకున్నావాడా? India's number 1.
Sir sir, అది కాదు సార్.
నేను చెప్పనా, నా ప్రాణమైన చెప్పను. ఇప్పుడు ఏంటి, నీకు టీ నచ్చలేదా? దొబ్బై.
ఓయ్, ఏం మాడుతున్నా నువ్వు? నేను తలుచుకుంటే రేపు ఈ బాడికి షాప్ ఉండదు.
రేయ్, నువ్వు చేసేది ఏంట్రా? మార్నింగ్ మేము వెళ్ళిపోయాక వీడే దుకాణం పెట్టాడు, ఒక్క ఎవిడెన్స్ కూడా ఉండదు. దొబ్బై. Get the hell out.
వెళ్తాలే.
Sir.
Okay okay, no problem.
Sir, నా టీ డబ్బులు సార్.
నువ్వేంట్రా ఇంత జరిగినా ఇంకా ప్రొఫెషనల్గా టీ కాచుకునే వాళ్ళు యాక్ట్ చేస్తున్నావు అంటే?
యాక్టింగ్ ఏంటి?
నువ్వు అమ్మాయి అయితే నేను పెళ్లి చేసుకున్నా తెలుసా? ప్రామిస్. అమ్మాయి అయితేనే. అబ్బా.
మనిషి బాడీలో తలకాయ, మెడకాయ, గుండెకాయ లాంటి ఎన్నో కాయలుంటాయి. కదిలితే ఏ కాయ కోసేస్తానో నాకే క్లారిటీ లేదు. ఎవర్రా మీరంతా?
మేము ఆస్ట్రేలియా అమ్మాయి గారి గురించి వచ్చాం.
ఆవిడతో మీకేంట్రా పని?
అది తెలియాలంటే మీకు మా ఊరి గురించి తెలియాలి. మా ఊరు రుద్రకొండ, నాగులపల్లి అటవీ ప్రాంతం. పారే నీరు, పచ్చని చెట్లే మా సంపద. ఆ చెట్లనే కొట్టుకు తిని బతికేవాళ్ళం. బతుకునిచ్చే అడవినే బతుకు లేకుండా చేస్తున్న మా బతుకుల్లోకి ఓ పెద్ద ఆయన వచ్చాడు. చెట్లని కొట్టే మా చేతులతోనే మొక్కలు నాటించాడు. మాకు వ్యవసాయాన్ని, సాటి మనిషికి సాయాన్ని నేర్పించిన మనిషి మా పెద్ద దిక్కు విశ్వనాథ్ గారు. రుద్రకొండలో రామరాజ్యం వచ్చిందని అందరం సంబరపడే లోపు ఆ లంక నుండి రావణుడే వచ్చాడా అనేలా ఒక రాక్షసుడి అడుగు మా ఊర్లో పడింది.
ఇక నుండి ఇంత ఊరు నాది.
సామి సాచి.
అయ్యా, ఈ కొంచెం భూమి అంటే ఏదో ఒకటి చేయగలను కానీ ఊరు మొత్తం అంటే ఎట్లా కూరుతుంది? అది గంజాయి పండించడానికంటే ఊరు వాళ్ళు విశ్వనాథ్ గారు అసలు ఒప్పుకోరు.
పోడా, వాళ్ళ నొప్పించుకురా.
శేఖర్ ఉన్నాడమ్మా? ఒకసారి పిలిస్తే.
యారు కావాలా?
శేఖరం కోసం వచ్చా, ఉంటే ఒకసారి పిల్లమ్మా.
నాందా శేఖరం.
నువ్వు శేఖరం అంటే? శేఖరం ఎక్కడా?
చెప్తున్నా కదా, అది నా పెండ్లాం, అది నా పాప, నాందా శేఖరం.